మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. మీ మధ్య జరిగే లావాదేవీలకు ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. ఈ వీడియో కేవలం కోళ్ల సమాచారం తెలుపుటకు మాత్రమే. అమ్మకాలు కొనుగోలులో తగిన జాగ్రత్తలు వహించండి. Okay friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో పూర్తిగా చూస్తేనే మీకు పూర్తి సమాచారం అనేది తెలిసిద్ది. ఈ వీడియోలో మనకి 2 కోడి పుంజులు అయితే పట్టా పుంజులు అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. వీటి యొక్క కలర్ వచ్చేటప్పటికి ఒకటి కాకినెమిలి, ఇంకొకటి పర్లా అంట ఫ్రెండ్స్. 2 కోడి పుంజులు అయితే అవైలబుల్ ఉన్నాయి. వీటి యొక్క హైటు యావరేజ్గా 22 నుంచి 23 బిలోలో ఉంటాయంట ఫ్రెండ్స్. వయసు 10 నెలలు. వెయిట్ ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కాకినెమిలి 2 కేజీలు అలా ఉంటుంది అంట ఫ్రెండ్స్. 2 కేజీలు, 2 కేజీలు ఎబో కొంచెం ఉంటుందంట ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో ఎండింగ్లో వచ్చే పర్ల 2 కేజీలన్నర వాటికి ఉండిద్దంట ఫ్రెండ్స్. హైటు 22 నుంచి 23 లోపల ఉంటాయి. వెయిట్ 2.5 నుంచి 2 మధ్య ఉంటాయి. వయసు 10 నెలలు. 2 కోడి పుంజులు అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ అనేది పాసిబుల్ ఏరియాస్కి చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటలకి ఆంధ్రప్రదేశ్ కృష్ణా డిస్టిక్ గుడ్లవల్లేరు అంటే friends. Andhra Pradesh Krishna district Gudlavalleru near Gudivada అని చెప్పి బ్రదర్ చెప్పడం జరిగింది. వీటి యొక్క కాస్ట్ మనకి రెండు కలిపి 7,500 రూపాయలకి చెప్తున్నారు. రెండు కలిపి 7,500 రూపాయలు అంట. మీకు కనుక ఇవి నచ్చినట్లయితే కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇస్తా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Okay friends.